హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి తన రూమ్లోకి వెళ్ళి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎన్నడూ తాగని దర్శన్ ఎందుకు మందు తాగాడు? శరణ్య దర్శన్ని ముట్టుకోగానే ఎందుకు చీదరించుకుంటున్నాడు? అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? శరణ్య నా దగ్గర ఏదో ఒక విషయం దాస్తుంది, ఎలాగైనా తెలుసుకోవాలి. సమీర విషయం దర్శన్కి చెప్పొద్దని శరణ్యకి చెప్పాను. తను నా మాట వినకుండా అలా చేయదు. సమీర చనిపోయిన విషయం అసలు ఎవరు చెప్పుంటారు దర్శన్కి? సమీర్ అయితే దర్శన్కి ఫోన్ చేస్తుంది, కానీ ల్యాండ్లైన్ ఫోన్ నుంచి ఎందుకు చేస్తుంది? ఏదో తేడా కొడుతుంది. కొంపతీసి అనన్య చేసిందా? అసలు ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎవరు చేస్తున్నారు, అన్ని విషయాలు తెలుసుకుంటాను. ఇలా ఆనంద భైరవి బాధపడుతుంటే ఇంతలో తన భర్త వచ్చి, ఏంటి ఆనంద, ఏం ఆలోచిస్తున్నావు? దర్శన్ గురించే కదా? అసలు వాడు ఎప్పుడు మందు తాగంది ఇలా తాగొచ్చాడు, నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. అదేనండి నేను కూడా ఆలోచిస్తున్నాను. ల్యాండ్లైన్ ఫోన్ నుంచి ఎవరో సమీరా అనే రిలేటివ్స్ ఫోన్ చేసి సమీరా చావు బతుకులో ఉందని ఫోన్ చేశారండి. ఈ విషయం శరణ్యకు కూడా తెలుసండి. ఆ విషయం నాకు చెప్పింది. నేనేమో దర్శన్కి చెప్పొద్దని చెప్పాను. ఆనంద, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? రేపు వాడు లేవగానే వాడితోనే మాట్లాడదాం. నువ్వేం టెన్షన్ పడకు, పడుకో ఆనంద. ఇదిలా ఉండగా శరణ్య దర్శన్ని ఇంట్లోకి తీసుకొచ్చి, పడుకోండి. ఏయ్, నన్ను ముట్టుకోకే. అవును, నా ఫోన్ నుంచి ఎవరైనా ఫోన్ చేశారా? నా నెంబర్కి ఎవరైనా ఫోన్ చేస్తే నువ్వు మాట్లాడావా లేదా చెప్పు. మాట్లాడాను. ఇక దర్శన్ కోపంతో, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా సమీర సూసైడ్ చేసుకుంది, చావు బతుకుల్లో ఉంది, నా కోసం ఎదురు చూస్తుందని చెప్తే, కానీ నువ్వు మాత్రం ఫోన్ చేసి మాట్లాడినా కూడా నాకు చెప్పలేదు కదా. అసలు నా మీద ఎందుకు ఈ కక్ష? అంటే అత్తయ్య గారు చెప్పొద్దన్నారండి. అంటే మా అమ్మ చెప్పొద్దు అంటే నువ్వు చెప్పకుండా ఉంటావా? అసలు నేను సమీరాను పెళ్లి చేసుకోవడమే మా అమ్మకు ఇష్టం లేదు. అప్పుడు మా అమ్మకి ఈ విషయం చెప్తే మా అమ్మ ఎలా ఒప్పుకుంటుంది? నువ్వు కావాలనే నాకు చెప్పకుండా మా అమ్మకు చెప్తే నన్ను బయటికి పంపివ్వదనే కదా నువ్వు మా అమ్మకు చెప్పా. నాకు తెలుసు నువ్వు ఎన్ని నాటకాలు ఆడతావో. ఇక నువ్వు భక్తి మాటలు మాట్లాడమంటే పురాణమే చెప్పేస్తావు. నీ వల్ల నా సమీర చనిపోయింది. అంటే అది కాదండి, నేను ఈ విషయం మీకు చెప్దామనే అనుకున్నాను, కానీ అత్తమ్మే వద్దు అంది. అవును చెప్పొద్దంటది, కానీ నువ్వు చెప్పకుండా ఉంటావా?
నువ్వు నాకు ఈ విషయం చెప్పుంటే సమీర దగ్గరికి వెళ్ళేదాన్ని. నీ వల్లే సమీర నాకు దూరమైంది. నిన్ను జన్మలో జీవితాంతం వదిలిపెట్టను. నువ్వు నా దగ్గరికి వచ్చావంటే నేను చచ్చిపోతాను. నిన్ను జీవితంలో క్షమించను శరణ్య, ఇదే శపథం చేస్తున్నాను. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు నాకొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో అని చెప్తున్నాను కదా. నీ మొహం చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. ఇక శరణ్య ఏడుస్తుంటే ఇంతలో అనన్య వచ్చి, అయ్యో శరణ్య, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? దర్శన్ ఏమైనా కోపడ్డాడా? నువ్వు నాకు చెప్పు, నేను దర్శన్తోని మాట్లాడతాను. నీకు ఏమీ తెలియదు, నువ్వు పిచ్చిదానివి. ఏ విషయమైనా సరే నువ్వు మనసులో దాచుకుంటావు, ఏది బయటికి చెప్పవు. అక్క, నువ్వు చెప్పినట్టే అప్పుడు చెప్పుంటే బాగుండేది. ఇప్పుడు దర్శన్ నా మొహం చూడొద్దు అంటున్నాడు. ఇక అనన్య మనసులో, నాకు కూడా కదా అదే కావాల్సింది. నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా ఆనందం వేస్తుంది. దర్శన్ సమీర గురించి ఆలోచిస్తూ రోజు మందు తాగాలి. అప్పుడు ఆ ఆనంద భైరవి ఏడుస్తుంది, ఇటు నువ్వు కూడా ఏడుస్తావు పాపం. అప్పుడు ఈ ఆస్తి మొత్తం నాకు దక్కుతుంది. అప్పుడు నేను ఈ ఇంటి కోడలుగా దర్జాగా ఉండొచ్చు. ఎలాగైనా సరే మా అత్తకున్ను ఈ ఆనంద భైరవికి చిచ్చు పెట్టాలి. అప్పుడే నాకు మనశ్శాంతి. అయ్యో శరణ్య, నువ్వు ఏం ఏడవకు, బాధపడకే, నాకు చాలా బాధగా ఉంది. నేనున్నా కదా శరణ్య, ఊరుకో. ఇదిలా ఉండగా దర్శన్ లేవగానే ఇంతలో ఆనందభైరవి తన భర్త వచ్చి, దర్శన్, అసలు నువ్వు నిన్న ఎందుకు మందు తాగావు? ఎప్పుడు తాగని వాడివి ఇలా తాగొచ్చి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అంటే అది నాన్న, నా మనసు బాలేక తాగాను. నీ మనసు బాధ కలిగేలా ఏం జరిగింది చెప్తేనే కదా మాకు తెలిసేది. నాన్న, మళ్ళీ ఈ విషయాన్ని తీస్తే నేను ఇంట్లో కూడా ఉండను, ఎక్కడికైనా వెళ్ళిపోతాను. అప్పుడు ఆనందభైరవి కోపంతో, దర్శన్, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మన ఉమ్మడి కుటుంబంలో ఏ బాధ వచ్చినా సరే మనం అందరం పంచుకుంటాం. కానీ నాన్న దర్శన్, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు ఏం జరిగిందో చెప్పురా ఈ అమ్మకి. చెప్పాను కదమ్మా, ఆ విషయం మాత్రం అడగద్దని. శరణ్య, మీ ఇద్దరు బాగానే ఉంటున్నారా? అత్తమ్మ, ఇద్దరం బాగానే ఉంటున్నాం. మీ ఇద్దరి మధ్య ఏ గొడవలు లేవు కదా? ఆ లేవత్తయ్యా. మరి దర్శన్ ఎందుకు మందు తాగాడో నీకైనా తెలిసి ఉంటుంది కదా? నాకు కూడా తెలియదు అత్తయ్య. నాకు తెలుసు నాన్న, నువ్వు సమీర చనిపోయే బాధలో మందు తాగావని. అసలు సమీర చనిపోయిన విషయం ఎవరు చెప్పారో అనేది తెలుసుకుంటాను అని ఆనందభైరవి తనలో తాను అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అనన్యనే చేసిన విషయం ఆనందభైరవికి తెలిసిపోతుందా? రానున్న ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.